వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికి నమస్కారం. దాదాపుగా MeenaVaastu YouTube channel చూస్తూ అందరూ ముహూర్తాలు కూడా అడుగుతున్నారు. గౌరవనీయులైన ప్రజలకు MeenaVaastu నుండి మేము మనవి చేసుకుంటున్నాము. దాదాపుగా మేము ప్లాన్ ఇస్తే ఏదైతే MeenaVaastu ఒక గృహ నిర్మాణానికి సంబంధించిన ఒక ప్రణాళిక ఇస్తేనే ఆ ప్రణాళిక ఆ కుటుంబ సభ్యుల యొక్క జన్మ నక్షత్రాలకి మేము vastu ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ జన్మ నక్షత్రాలకి ప్లస్ ఆ ఆయాది క్యాలిక్యులేషన్స్కి రెండుటికి మ్యాచ్ అయ్యే భూమి పూజ ముహూర్తాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ ముహూర్తము గృహ దంపతుల అందరి కుటుంబ సభ్యుల నక్షత్రాలకి ప్లస్ వారికి సూటబుల్ అయిన వారికి వచ్చిన ఆయాది క్యాలిక్యులేషన్స్కి రెండింటికి మ్యాచ్ అయ్యే ముహూర్తాన్ని మాత్రమే ఇస్తాము. ఇది ప్రతి vastu గ్రంథంలో ముహూర్తాన్ని ఎలా చూడాలి అనేది ఉంటుంది. అయితే vastu సంబంధించిన లైక్ ఏ విధంగా అంటే vastu గృహ నిర్మాణానికి లేదా గృహ నిర్మాణానికి సంబంధించిన భూమి పూజ అనే విధానానికి సంబంధించిన ఒక మంచి టైంని, ఒక గుడ్ టైంని లేదా భూమి పూజ చేయడానికి ఒక ముహూర్తాన్ని, గుడ్ టైం ముహూర్తం లైక్ దాదాపుగా కొందరు ఈ ముహూర్తాలు పట్టించుకోరు కాబట్టి వారికి ఎప్పుడు వస్తే అప్పుడు చేస్తుంటారు, దాన్ని గుడ్ టైం అనుకుందాం. సో ఈ గుడ్ టైము, ఈ ముహూర్తం ఈ గృహ దంపతుల నక్షత్రాలకి అనుగుణంగా ఇస్తాము. అదేవిధంగా ఆ ముహూర్తానికి మ్యాచ్ అవుతుంది. అయితే గడిచిన ఏదైతే కార్తీక మాసం ఉందో ఈ క్రోధీనామ సంవత్సరంలో ఎన్ని ముహూర్తాలు vastushastra ప్రకారము మరియు గడిచిపోయాయి. కొందరు ఏదో ముహూర్తాలకి గృహాన్ని లైక్ ఆరంభిస్తుంటారు, గృహ నిర్మాణానికి సంబంధించిన భూమి పూజ విధానానికి. అయితే ప్రజలందరూ కూడా, గౌరవనీయులైన ప్రజలందరూ కూడా ఏం తెలుసుకోవాలంటే, మనం కష్టపడి సంపాదించి పొదుపు చేసుకున్న డబ్బుతో రెండు జనరేషన్లు నివసించడానికి కావాల్సిన గృహాన్ని ఎన్నో కలలతో నిర్మించుకుంటాం. కానీ నిర్మించుకునే ముందు కొంచెం ఆలోచించండి. గుడ్ టైంని చూసి మొదలు పెట్టండి, మంచి సమయాన్ని చూసి మొదలు పెట్టండి. రెండవది, గుడ్ టైంని నమ్మిన వారు గుడ్ టైం చూసుకోవచ్చు. లేదా నేను భూమి పూజ ముహూర్తము ఏదైతే ఉందో అది ఏ విధంగా చూసుకోవాలి అనేది చూస్తే vastu వ్యక్తి దగ్గరికి మాత్రమే రావాలి.
గృహ నిర్మాణానికి సంబంధించిన ఒక స్థిరాస్తిని మనం మొదలు పెడుతున్నాం. ఓ రెండు జనరేషన్ల వరకు ఉండేదాన్ని ఎంతగా ఆలోచించాలి. ఇప్పట్లో ఇలాంటి ఆలోచన అనేది చేయడం లేదు. ఆ ఏదో ఒక ముహూర్తం వచ్చినా ఆ చేసేసే, కానీ మనం సంపాదించిన డబ్బుకి మనం విలువ ఇవ్వడం లేదు. అందువల్లనే వాస్తుకు సంబంధించిన సమస్యలు గృహం కట్టుకొని ఓ రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు నివసించిన తర్వాత సమస్యలు అనేవి మెల్లగా వస్తున్నాయి. కారణం ఏమిటి అంటే ఈ వాస్తు పద్ధతుల్లో ఒక విధానం ఇంకో విధానంపై ఆధారపడి ఉంటుంది, ఇంకొక విధానం ఇంకో విధానంపై ఆధారపడి ఉంటుంది. లైక్ చైన్ సిస్టమ్ లాగా ఏది ఒకటి మిస్ అయినా సమస్య వస్తుంది అన్నట్టు. అందుకే పురాతన పద్ధతులు పూర్వకాలంలో చాలా పకడ్బందీగా ఈ విధానాలను పాటించి ఈ యొక్క ధనవంతులు, ఐశ్వర్యవంతులు, రాజులు ఇలాంటి విధానాన్ని ఖచ్చితంగా పాటించేవారు. పద్ధతులు అనేది పాటిస్తేనే దానికి ఫలితం వస్తుంది. పద్ధతి పాటించకపోతే ఫలితం అనేది రాదు. ఎగ్జాంపుల్ అందరికీ తెలుసు, నేనేదో కొత్తగా చెప్పాలని ఏం లేదు, కానీ గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా meenavaastu ఛానల్ని చూస్తున్నారు. మూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా, రిమోట్ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారు. అది చాలా సంతోషం అండి. లైక్ ఇప్పుడు ఒక ఎగ్జామ్కు ఒక అబ్బాయి, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కు ఒక అబ్బాయి ప్రిపేర్ అవుతున్నాడు. ఆ అబ్బాయి ఆ సబ్జెక్టులన్నీ ప్లస్ న్యూస్ ఛానల్స్, మన దేశంలో ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, కరెంట్ అఫైర్స్ అన్నిటినీ కూడా ఒక పద్ధతిగా చదువుకుంటూ వెళ్తేనే అతను పోటీ పరీక్షలో ఉత్తీర్ణుడు కావచ్చు. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు చదువుకుంటూ, టైం ఉంది కదా ఎప్పుడు పడితే అప్పుడు ఉంటే, ఎప్పుడు పడితే అప్పుడు చదువుకుంటూ, ఇష్టం వచ్చినట్టు ఉంటూ, ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ చేస్తే పోటీ పరీక్షలో ఉత్తీర్ణుడు కాలేరు. సో ఒక పద్ధతి అనేది ఇవ్వడం జరిగింది. ఇటీవల ఆ పద్ధతికి విలువ అనేది కోల్పోయింది. కారణం కారణం ఏమిటంటే ఎన్నో విధానాలను పాటిస్తున్నాం. జనాభా పెరుగుదల వలన ఇక్కడ పర్ఫెక్ట్గా ఈ విధానాన్నే పాటించాలి అనే నాలెడ్జి, ఒక పరిజ్ఞానము, జ్ఞానము ఈ చెప్పే వ్యక్తుల్లో తేడాలో వస్తుంది, తేడాగా మారిపోయింది. కారణాలు సొంత పైత్య సిద్ధాంతాలు. కానీ గృహ దంపతులు మాత్రమే, గృహాన్ని నిర్మించుకునే గృహ దంపతులు మాత్రమే ఆలోచించాలి. మేము వాస్తు ప్రకారము, vastushastra ప్రకారము, స్థాపత్య వేదమా, మయమతమా, మానసారమా, నారదీయ vastushastra మా, లేక నందీశ vastushastra మా, లేదా సనత్ కుమార vastushastra మా, దేని ప్రకారం ప్లాన్ తీసుకుంటున్నాము, ఆ యొక్క ప్లాన్కి మంచి ముహూర్తము, లైక్ భూమి పూజ ముహూర్తము, అది ఆ శాస్త్ర ప్రకారమే ఇవ్వాలా, లేదా వాస్తు వ్యక్తి ఇవ్వాలా, లేదా వేరే వ్యక్తుల దగ్గరికి వెళ్ళి తీసుకోవాలనేది మీరు ఆలోచించాలి. నిజానికి వాస్తు వ్యక్తి మాత్రమే భూమి పూజ ముహూర్తం ఇవ్వాలి అనేది పద్ధతి. ఎందుకోసం అంటే ప్రతి vastushastra లో అక్కడ ఇవ్వడం జరిగింది ముహూర్తాన్ని ఎలా తీయాలి అనేది. కానీ ప్రజలు ఇటీవల వేరే విధానాన్ని పాటిస్తున్నారు. తత్ఫలితంగా ఫలితం కూడా వారే అనుభవిస్తున్నారు. కారణం, ఒక్క వాస్తు ప్లానే ఆయాది క్యాలిక్యులేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉండి ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ కడితే కూడా రిజల్ట్ రాదండి. ఈ ఆయాది క్యాలిక్యులేషన్స్ ఈ కట్టిన గృహ నిర్మాణానికి మొట్టమొదటి పీట ఏమంటారు? భూమి పూజ. ఏదైతే మొదటిది ఏముంటుంది? భూమి పూజ. ఇటీవల మాత్రమే, పురాతన కాలంలో గృహ నిర్మాణం చేస్తే ఈ భూమి పూజ కన్నా ముందు వేరే అంశాలు వస్తాయి, అవి పాటించాలి. అవి పాటించే యొక్క సమయము, ఓపిక ఇటీవల కాలంలో ఆధునిక జీవన విధానంలో లేదు. భూమి పూజతోనే మొదలు పెడుతున్నాం. కనీసం ఆ భూమి పూజ ముహూర్తాన్ని పర్ఫెక్ట్గా తెచ్చుకుంటేనే మేమిచ్చిన వాస్తు ప్లాన్, మేమిచ్చిన ఆయాది గణితం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా కూడా మీకు ఆ భూమి పూజ ముహూర్తం సరిగ్గా లేకపోతే ఇది పని చేయదు. ఎందుకండి వాస్తు ప్లాన్ కరెక్ట్ ఇచ్చినారు కదా అంటే, ఇంత వాస్తు ప్లాన్ ఏదైతే మీరు ఇన్ని డబ్బులు మీరు సేవింగ్ చేసుకున్న పొదుపు ఏదైతే ఉందో అదంతా ఖర్చు పెట్టి కట్టినా కూడా ప్రారంభించే ముహూర్తం సరిగ్గా లేకపోతే మీరు అశుభాన్ని చూడడం జరుగుతుంది. సో మంచి సమయం ఇంపార్టెంట్. మొట్టమొదటి స్టెప్ ఏంటంటే మంచి సమయం ఇంపార్టెంట్, ముహూర్తం ఇంపార్టెంట్ వాస్తు ప్లాన్ కంటే. నెక్స్ట్ స్టెప్ వాస్తు ప్లాన్లోకి వద్దాం. ఈ నెక్స్ట్ స్టెప్కి ముహూర్తానికి మధ్యలో ఇంకో రెండు స్టెప్స్ ఉంటాయండి, అవి నేను చెప్తుంటాను. సో గడిచిన ఏదైతే కార్తీక మాసం ఉందో దాంట్లో మనము బేసిక్గా వాస్తు గ్రంథాలలో ఉన్న ముహూర్తాలు చూసుకున్నట్లయితే శుక్లపక్షము అంటే వీటిని ఈ ఇయర్కు క్రోధీనామ సంవత్సరానికి మనం ట్రేస్ అవుట్ చేసి తీసినట్లయితే అదే ఇటీవల కాలంలో ఎన్నో జ్యోతిష్యాలు పంచాంగాలు విరివిగా మీకు లభిస్తాయి. వాటిలో కూడా చూసుకున్నట్లయితే మీరు గడిచిన ఏదైతే కార్తీక మాసం ఉందో మేము ముహూర్తాలని శుక్లపక్షంలో మాత్రమే ఇస్తాము. MeenaVaastu ఏదైనా ముహూర్తం ఇచ్చింది అంటే శుక్లపక్షానికే ఇస్తుంది, కృష్ణపక్షానికి ఇవ్వదు. లైక్ శుక్లపక్షము తిథి, ఇది తిథి అండి, పంచమి, బుధవారం ఆరవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగులో ఒక ముహూర్తం వచ్చింది. నెక్స్ట్ అదే శుక్లపక్షము ఆరవ తిథి పంచమి షష్ఠి, షష్ఠి గురువారము ఏడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగు. అదే శుక్లపక్షంలో సప్తమి శుక్రవారము ఎనిమిదవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగు.
శుక్లపక్షము అష్టమి శనివారము తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ చూడండి, శనివారం వచ్చింది, అష్టమి వచ్చింది, కానీ ముహూర్తాన్ని తీయడం జరిగింది. ఇక్కడ దాదాపుగా వారాన్ని లైక్ ఒక ముహూర్తాన్ని నిర్ణయించేటప్పుడు ఎన్నో అంశాల్ని పరిగణలో తీసుకుంటాం. దాంట్లో మ్యాండేటరీగా ఆ రోజు లైక్ ఈ శనివారానికి ముందు రోజు శుక్రవారం అనుకుందాం, ఇక్కడ ఎనిమిది ఉంది కదా, తొమ్మిది. ఈ శుక్రవారం రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం నుండి శనివారం రాత్రి పన్నెండు గంటల వరకు ఏ ఏ అంశాలు వస్తాయి ఇరవై నాలుగు గంటల్లో అనేవి పరిగణలో తీసుకున్నప్పుడు వారాన్ని కూడా కన్సిడర్ చేస్తాము, తిథిని కూడా కన్సిడర్ చేస్తాము. కానీ ముహూర్తము అని ఇక్కడ దాదాపుగా ఎన్నో పంచాంగాలు ఇవ్వడం జరిగింది. కానీ MeenaVaastu ఏదైతే ఉందో ఈ ముహూర్తానికి ఎవరికి కూడా భూమి పూజ చేయరాదు అని చెప్తారు. భూమి పూజ చేయరాదని మేము చెప్తామండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నెక్స్ట్ అదే శుక్లపక్షము ద్వాదశి పన్నెండవ తిథి బుధవారము పదమూడవ తారీఖు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ చూడండి, శుక్లపక్షంలో ఎన్ని ముహూర్తాలు వచ్చాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు. సో నాలుగు ముహూర్తాలు మాత్రమే కార్తీక మాసంలో వచ్చాయి, గడిచిన కార్తీక మాసంలో. కృష్ణపక్షంలో ఒక ముహూర్తం వచ్చింది. ఇది మీకు చెప్పడానికి రాశాను. కృష్ణపక్షంలో ఎంత మంచి సమయం ఉన్నా, ఎంత మంచి తిథి ఉన్నా, ఎంత మంచి రోజు ఉన్నా మేము కృష్ణపక్షాన్ని మేము ప్రిఫర్ చేయము. సో శుక్లపక్షంలో కూడా కొన్ని విధానాల్ని పరిగణలో తీసుకుంటాము. కృష్ణపక్షంలో ఎంత మంచి రోజున్నా మేము అనేది తీసుకోము, ముహూర్తం అనేది ఇవ్వము. ఈ ముహూర్తాలు అనేవి వీటిని ఏ విధంగా తీయాలి అంటే లైక్ ఒకటి వాస్తు ముహూర్తం ఇవ్వాలంటే గృహ దంపతులు ఆయాది పైన ఆధారపడి ఉంటుంది. వీటిని దాదాపుగా అందరు ప్రజలు కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు, అయ్యా మాకు ఒక ముహూర్తం ఇవ్వండి అని. మేము ఇండిపెండెంట్ ముహూర్తాలు ఇవ్వము. సో ఎవరైతే వాస్తు ప్లాన్ తీసుకుంటారో వారికి తగ్గట్టుగా ముహూర్తం ఇస్తాము. దాంట్లో మీరు మర్చిపోకూడదు, శుక్లపక్షానికే మేము ముహూర్తం ఇస్తాము. ఎందుకు అని అడిగితే దానికి కారణాలు ఎన్నో ఉన్నాయి, ఐదు పది నిమిషాల్లో మేము చెప్పలేము వీడియోల్లో. సో ఎన్నో కారణాలు ఉంటాయి లెక్క చేసేటప్పుడు. అందుకోసమే ఈ ముహూర్తాలకి మాత్రమే, ఈ నాలుగు ముహూర్తాలకి మాత్రమే భూమి పూజ అనేది సాధారణంగా చేసుకోవాలి. ఎందుకోసం అంటే ఎవరికీ తెలియని ఏదో మనం వాస్తు ప్లాన్నో ఏదో ఒక కంప్యూటర్ ప్లాన్నో తెచ్చుకున్నప్పుడు ఏమీ తెలియదు ముహూర్తం అంటే ఈ ముహూర్తాలకు చేసుకొని ఉండాలి. సో అందరూ అడుగుతున్నారు, మేము ముహూర్తం ఇవ్వము. వాస్తు ప్లాన్కి కుటుంబ సభ్యులకు సంబంధించినంతవరకే ప్లాన్ ఇస్తేనే మేము ముహూర్తం ఇస్తాము, ఇండిపెండెంట్ ముహూర్తం ఇవ్వము. ఎందుకోసం అంటే అది ఎవరి నక్షత్రాలకు సూటబుల్ కాదు, ఎవరి నక్షత్రాలకు మ్యాచ్ కాదు. ఏ ఆయాది క్యాలిక్యులేషన్ తెచ్చుకున్నారో, ఏం తెచ్చుకున్నారో, ఏ ప్లాన్ తెచ్చుకున్నారో తెలియదు. మరి ఆ రెండింటికి మ్యాచ్ కానప్పుడు శుభ సమయాన్ని దేన్ని చూసుకొని ఇవ్వాలి? వారాన్ని చూసుకొని ఇస్తుంటారు, తిథిని చూసి ఇస్తుంటారు. కానీ అలా కుదరదు. అన్ని లెక్కలను కుదిరిస్తే ఇవ్వాలి శుభ సమయాన్ని. ఆ కుటుంబ సభ్యులకు శుభం జరగాలి, అశుభం జరగాలని అనుకోవద్దు. ఆ ఏదో పని కానిచ్చేయండి, మంచి రోజే కదా, చేసేయండి, ఏం కాదు అనే మాటలు మన సమాజంలో జరుగుతుంటాయి. ప్రజలు కూడా, గౌరవనీయులైన ప్రజలు కూడా పద్ధతిని తెలుసుకోవాలి. పద్ధతిని పాటించకపోతే ఫలితం రాదు. ఆ పద్ధతి ఖచ్చితంగా చాలా కఠినంగా పాటిస్తేనే ఫలితం కూడా మీరు అనుకున్నట్టు వస్తుంది. సో మీకు అందరికీ అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా వివరంగా కావాలి, ముహూర్తాన్ని మేము ఎలా తీస్తాము అనే పద్ధతి కూడా ఉంది. తరచూ భవిష్యత్తులో ముహూర్తాన్ని ఎలా తీయాలి అనేది కూడా చెప్తుంటాం. సో meenavaastuని ఫాలో కండి. ధన్యవాదాలు.